నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం వెంకటాపురంలో జికా వైరస్ లేదని అధికారులు తేల్చి చెప్పారు. వారం రోజుల క్రితం ఆరేళ్ల బాలుడికి జికా వైరస్ లక్షణాలున్నాయన్న అనుమానంతో చెన్నైకి తరలించారు. జికా వైరస్ కలకలంతో ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. అప్రమత్తమైన అధికారులు ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. జీజీహెచ్ వైద్యులతో పాటు వెంకటాపురానికి చెందిన వైద్య బృందాలు వెళ్లి అన్ని జాగ్రత్తలు తీసుకున్నాయి. గ్రామంలో ప్రత్యేక వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. గ్రామంలో శుభ్రతను ఖచ్చితంగా పాటించారు. వైద్యులు బాలుడితో సహా మరో ఇరవై ఒక్క మంది గ్రామస్తుల బ్లడ్ శాంపిల్స్ ను పరీక్షల కోసం పుణె ల్యాబ్కు పంపించారు. బాలుడితో సహా మొత్తం ఇరవై రెండు మందికి నెగిటివ్ వచ్చిందని పుణె ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ వెల్లడించిందని డాక్టర్ గోపీనాథ్ తెలిపారు. జికా వైరస్ వదంతులతో వారం రోజులుగా తీవ్ర భయాందోళన చెందిన గ్రామస్తులు జికా వైరస్ లేదని తెలియటంతో ఊపిరి పీల్చుకున్నారు.
ఈ మధ్య కాలంలో జీకా వైరస్ కు సంబంధించిన కలకలం రేగడం, వాళ్ళకు సంబంధించిన ట్వంటీ టూ శాంపుల్స్ మనం నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ పూణేకి పంపించడం జరిగింది. ఆ సంబంధించిన రిజల్ట్స్ మా పై అధికారులు ఈరోజే మాకు పంపించడం, దాంట్లో ఇరవై రెండు శాంపుల్స్ కూడా నెగిటివ్, అంటే జీకా వైరస్ కనుగొనబడలేదు అనేసి రావడం జరిగింది. దీన్ని బట్టి మండల ప్రజలందరూ భయభ్రాంతులకు గురి కాకుండా వాళ్ళ రొటీన్ వర్క్స్ వాళ్ళు జాగ్రత్త చేసుకుంటూ ముఖ్య పరిసరాలని శుభ్రంగా ఉంచుకోవడం, ఒకవేళ నీటి గుంటలు ఏమైనా ఉంటే ఆ నీటి గుంటల్ని ఎప్పటికప్పుడు వారానికి ఒక రోజు ఖాళీ చేయడం, ఇంట్లో పాత్రలలో నీళ్లు నిలవ ఉండకుండా చూసుకోవడం, ఇటువంటివి అన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఖచ్చితంగా ఈ దోమ పుట్టే అవకాశమే చాలా తగ్గుతుంది.